హాయ్ ఫ్రెండ్స్, సోప్ సోప్ తయారు చేసుకోవటానికని హోమ్ మేడ్ సోప్, అర కేజీ సోప్ బేస్, రెండు పసుపు కొమ్ములు, ఇలా ఉసిరికాయ పౌడరు నానబెట్టుకున్న నైటు, ఇవన్నీ లిక్విడ్లు ఒక స్ట్రైనర్లో పోసుకొని వడపోసుకోవాలి. ఆ తర్వాత కుంకుడుకాయ రసం కూడా ఇలా వేసేసుకోవాలి. ఇవన్నీ కలుపుకొని సోప్ తయారు చేయటానికని రెడీ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి, రెండు పసుపు కొమ్మలు ఇలా నలగొట్టి మళ్ళీ ఇందులో కూడా కొన్ని వాటర్ పోసి ఆ స్ట్రైనర్లో వడబోసుకోవాలి. పసుపు వల్ల పుండు పడిన దాని మీద ఈ పచ్చి పసుపు వేసి కట్టు కడితే పుండు ఎంత చక్కగా మానిపోతుంది ఫ్రెండ్స్. అంత పవర్ఫుల్ ఇది. ఈ ఈ మూడు కలిపి ఈ లిక్విడ్లు సోప్లో మెల్ట్ చేసుకున్న దాంట్లో కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇలా స్ట్రైనర్తో వడగ ఇలా సోప్ బేస్లో వేసుకొని ఇలా సోప్ రెడీ చేసుకుంటే మనకు ఈ మూడు కుంకుడుకాయలు మనకు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అనేది మీకు తెలుసు కదా. కుంకుడుకాయ తల స్నానం చేస్తే మలినం చుండ్రు అయిపోతుంది. ఉసిరికాయ వైట్ హెయిర్స్ని కంట్రోల్ చేసి హెయిర్ గ్రోత్ని పెంచుతుంది. పసుపు ఎన్ని విధాలుగా పనిచేస్తుందో మీ అందరికి తెలుసు కదా. పసుపు వల్ల పుండు పడితే ఆ గాయం మీద కట్టు కడితే ఎంత చక్కగా తగ్గిపోతుంది. మీరు కూడా ఇలా ప్రయత్నం చేయండి.